బుల్లి కుందేలు ఉపాయం. ఒక అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. ఆ పెద్ద పులికి సేవ చేయడానికి ఒక జిత్తులు మారి నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా తిరిగేది. ఎక్కడ ఏ జంతువులు ఉంటున్నాయో గమనించేది. వాటిని ఏ ఏ వేళల్లో ఎలా వేటాడాలన్న విషయాలను పెద్ద పులికి చెబుతూ ఉండేది. పథకం ప్రకారం ముందుగా నక్క వెళ్ళి ఒక జంతువుపై కలబడి దానితో పోరాడేది. దాన్ని తను చంపగలిగితే సరే సరే, ఒకవేళ తన వలన కాకుంటే పెద్ద పులిని రమ్మన్నట్టు పెద్ద అరుపు అరిచేది. అప్పుడు పులి చాలా ధీమాగా అడుగులు వేస్తూ వెళ్లి నక్క చూపిన జంతువును వేటాడి చంపేసేది. మంచి మంచి మాంసం ముక్కల్ని పెద్ద పులి తినేది. మిగిలిన మాంసాన్ని ఎముకల్ని నక్క తినేది. దాంతో అడవిలోని జంతువులన్నీ బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగడానికే భయపడిపోయేవి. ఓసారి అవన్నీ ఒక దగ్గరకు చేరి పెద్ద పులి నక్కల బారి నుండి తమను తాము కాపాడుకునే పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లో కుందేలు
ఈ సమస్య నేను తీరుస్తాను.
అంటూ ముందుకొచ్చింది. ఈ అడవిలో పెద్ద పెద్ద వాళ్ళం తమ వలనే కావడం లేదు, ఇక ఈ బుల్లి కుందేలు వలన ఏమవుతుందని చాలా జంతువులు పెదవి విరిచినా వేరే అవకాశం లేకపోవడంతో సరే అన్నాయి. దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు నక్కతో మంచిగా మాట్లాడుతూ కుందేలు ఇలా అన్నది.
మిత్రమా, నాకు తెలిసిన ఒక కొలనుంది. అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి. అవి నీవు నీ మిత్రుడు పులిలాంటి పెద్ద వేటగాళ్లకు సులభంగా దొరికిపోతాయి. ఆ కొలనులో మీరు ఎన్ని తిన్నా తరగనన్ని చేపలున్నాయి. మీకు నచ్చినప్పుడు నచ్చినట్లు వేటాడొచ్చు. వేట కోసం నీవు కాళ్ళు అరిగేలా తిరగనక్కర్లేదు.
నక్కకి కుందేలు మాటల మీద అనుమానం వచ్చి
అసలు నువ్వెందుకు నాకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా. మేం కొలనులో వేటాడితే నీకేం లాభం?
అని ప్రశ్నించింది.
మీలాంటి మిత్రులుంటే నన్నెవ్వరూ చంపలేరు. హాయిగా ఆకులు అలమలు తిని బతికే వచ్చన్నది నా స్వార్థం. అంతే తప్ప నాకు మరే దురుద్దేశం లేదు
అని వినయంగా చెప్పింది.
నీవు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే తర్వాత నిన్ను చంపి తింటాం.
అని హెచ్చరించింది నక్క.
సరే మిత్రమా, కొలనులో మీకు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి, పర్వాలేదు.
అంది ఆ కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని నక్క పులికి చెప్పింది.
జంతువుల్ని పక్షుల్ని తిని తిని తిండి మీద విరక్తి పుట్టింది. చేపల మాంసం బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. కాబట్టి ఇకపై మన వేట కొలనులోనే.
అంది పెద్ద పులి ఆనందపడుతూ. ముందుగా నక్క కొలనులో దిగింది. అది మొత్తం మొసళ్లతో నిండి ఉండే కొలను గనక ఒక బలమైన మొసలి నక్క కాలు పట్టుకుంది. నక్క పెద్దగా అరిచింది.
చేప చాలా పెద్దదిలా ఉంది, అందుకే నక్క ఆనందంలో అంత పెద్దగా అరుస్తోంది
అనుకుంటూ ఉత్సాహంతో ముందు వెనుకో ఆలోచించకుండా పెద్ద పులి ఆతృతగా కొలనులోకి దూకింది. అంతే, ఒకేసారి చాలా మొసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టేశాయి. ఇంకేముంది, పెద్ద పులి నక్క ఆట ముగిసింది. దీంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తెలివిగల బుల్లి కుందేలును ఎంతగానో మెచ్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి కష్టం నుంచైనా గట్టెక్కవచ్చు. కోడి కూతకు సింహం హడల్. ఒక అడవిలో సింహం ఒకటి ఉండేది. అది చాలా శక్తివంతమైనది. దానిని చూస్తే మిగిలిన జంతువులన్నీ భయపడిపోయేవి. దాని ముందుకు రావడానికి ఎవ్వరూ సాహసించేవారు కాదు. అలాంటి సింహానికి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే భయం. సింహం భయపడడం ఏమిటి అని అనుకుంటున్నారా? నిజం. ఉదయాన్నే కోడికూత వింటే చాలు, భయంతో ఆ సింహం గజగజ వణికిపోయేది.
నేను ఈ అడవికి రాజుని. నా శరీరం చాలా దృఢమైనది. నా దంతాలు గోర్లు చాలా పదునుగా ఉంటాయి. దేనినైనా ధైర్యంగా వేటాడగలను. ఒకసారి నేను పట్టుకుంటే ఏదీ నా పంజా నుండి బయటపడలేదు. అంత బలం ఉన్న నేను ఎందుకు ఆ కోడి చేసే శబ్దానికి భయపడుతున్నాను
అని రోజూ బాధపడేది. ఆ భయంతో ఒక్కోసారి వేటకు వెళ్లేది కాదు, గుహ దగ్గరే ఉండిపోయేది. ఒకనాడు దారిలో ఎదురైన సింహాన్ని చూసి ఏనుగు ఇలా అడిగింది.
మృగరాజా, మీరు ఎందుకో భయపడుతున్నారు? ఒక్కోసారి గుహను వీడి బయటకు రావడమే లేదు. మీ మొహంలో ఆత్మవిశ్వాసం కనిపించడం లేదు. ఏమైంది?
సింహం తన బాధను మొత్తం ఏనుగుతో పంచుకోవాలని అనుకుంది.
మీరు చాలా పెద్దవారని మిమ్మల్ని అడుగుతున్నాను. మీ సలహా కావాలి. మిమ్మల్ని భయపెట్టేది ఏమైనా ఉందా? ఏం చెప్పమంటారు మృగరాజా? చిన్న ఈగ ఉంది చూసారా? అది నా చెవి దగ్గరికి వచ్చినప్పుడు అది చేసే వింత వింత శబ్దాలకు నేను చాలా భయపడిపోతుంటాను. నా చెవిలోకి చొచ్చుకుపోయి నొప్పి కారణంగా నేను పిచ్చివాడిని అవుతానేమో అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ నా రెండు చెవులను కదిలిస్తూ ఉంటాను. దాంతో ఈగలు దోమలు నా దగ్గరకు రావు. ఒకవేళ వచ్చినా నా చెవిలోకి చొచ్చుకుపోవు.
అని సింహానికి తన బాధనంతా చెప్పుకుంది ఏనుగు. చూడడానికి ఎంత పెద్దగా కనిపించినా అందరూ ఏదో ఒక విషయంలో భయపడతారని అర్థం చేసుకుంది సింహం. అలాంటి భయాలను తలుచుకుని బాధపడవలసిన అవసరం లేదని గ్రహించింది. తర్వాత నుండి ఆ కోడి కూత విన్న ప్రతిసారి చిరునవ్వు నవ్వసాగింది సింహం.
ఈ కథలో నీతి ఏమిటంటే, తమ లోపాలను మరిచి సంతోషంగా ఉండేవారే జీవితంలో పైకి ఎదుగుతారు. రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది, కానీ వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము, సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు.
ఏం చేద్దాం
అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం
అన్నాడు సోము.
మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితిలో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు.
హమ్మయ్యా
అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా?
అని అడిగాడు.
అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది.
అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు.
మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు? వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి.
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు.